ప్రైజ్ లార్డ్ అన్న. ఎక్కడున్నారన్నా?
అసల ఇక్కడ ఇంట్లో ఉన్నా.
ఎక్కడ ఉప్పల్లో?
హైదరాబాద్, హైదరాబాద్. ఆ!
ఓకే, దేవుని స్తోత్రం. అదే మీకు ఫోన్ చేశాను.
హ్మ్. ఎట్లా ఉన్నావు? ఏంటి సంగతులు?
ఇలాగా ఈ చెప్పాను అన్న మీకు అప్పుడు ఒక ఫారినర్ మోసం చేసాడు అని ₹1,00,000 అప్పు చేసి చేశాను అని
హ్మ్. చెప్ చెప్పలేదు నాకు.
చెప్పలేదా?
డబ్బులు పంపిస్తా వచ్చినయి దానికి డబ్బులు కట్టాలి. బ బ ఇక్కడుంది విమానం దగ్గర ఉన్నాయని చెప్పాడా?
అవే అవే అవే
అబ్బబ్బబ్బా! నాకెందుకు చెప్పలా నువ్వు ముందు?
అన్నా ఆ టైంలోనన్నా వాడు
మోసపోయావు తమ్ముడు. తండ్రి నాకు వచ్చినియి నేను వెంటనే పసిగట్టి వాళ్ళకి సెల్యూట్ చెప్పా.
ఆ
Bye bye.
వాడు ఏమన్నాడంటే, ఈ విషయం ఎవ్వరు నీకు చెప్పకు.
హ్మ్. చెప్పొద్దు, చెప్పొద్దు అంటాడు. అవును. ఇందులో ఇది కాన్ఫిడెన్షియల్ మ్యాటరు అందులో డాలర్లున్నాయి.
ఆ!
ఆ!
ఆ! అదే.
ఆ!
అవును. డాలర్స్.
హ్మ్.
ఫోటోసు, వాచీలు.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ ఏమంటాడంటే నీకేం కావాలన్నాడు.
హ్మ్. ఆ! ఆయన పేరేంటి చెప్పు?
జాన్సన్.
జాన్సను. ఫారినర్స్ లాగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు నైజీరియా వాళ్ళు. ఫోటోలేమో వాళ్ళయి పెడతారు ఫారినర్స్‌యి.
ఆహా!
చేసేది నైజీరియా వాళ్ళు.
అబ్బా! అవును. ఇదే మాట చెప్పారు.
హ్మ్.
అయితే నేను అక్కడే పొరపాటు చేశాను.
హుహు.
నాకు ఏం వద్దురా అన్నాను. అలా కాదు ఏదో ఒకటి చెప్పంటే కీబోర్డ్ కావాలని అన్నానన్న. అదే నేను చేసిన పొరపాటన్న.
హ్మ్.
వస్
కీబోర్డ్ కూడా పెద్దదుంది దాంట్లో అని చెప్తాడు. రెండున్నాయంటాడు. ఒకటి కాదు.
ఆ!
హ్మ్.
కీబోర్డా అది అటు మోడల్ ఒకసారి పెట్టమంటే పెట్టాను. Yamaha keyboard.
హ్మ్.
సరేలే ఓసి ఇదెంత పని, నేను ఏదో అడుగుదాం అనుకున్నాను. ఇదా అడిగావు అని చెప్పి ఓకే పంపిస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ రోజు మళ్ళీ మెసేజ్ ఏం పెట్టాడంటే, ఇక్కడి నుంచి పంపిస్తే లండన్ నుంచి పంపిస్తే బోలెడు చార్జెస్ పడిపోతాయి.
హ్మ్. ఏం ఆ!
ఓ పని చేస్తాను డబ్బులు పంపిస్తా అక్కడ కొనుక్కో అన్నాడు.
హ్మ్.
స్టార్టింగ్‌లో ఈ మాయలు నాకు తెలీదు కదా!
హ్మ్.
తెలియక సరేలే అన్న పంపించండి అంటే, అయితే అయితే అలా కాదు నాకు ఒక ప్రేరేపణ వస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను ఏకంగా ఇంకన్నీ నువ్వు కొనుక్కుంది కానీ నువ్వు లైఫ్‌లో సెటిల్ అయిపో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ లైఫ్‌లో ఇంత బిగ్ అమౌంట్ నీకు ఎవరెవరు, నేను నీకు ఇస్తాను.
హ్మ్.
నువ్వు దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో అని చెప్పి ఇంక పెట్టాడన్న ఫొటోస్.
హ్మ్. హ్మ్.
నీ కాల్ సైజ్ ఎంత అని అడిగాడన్న.
హ్మ్.
నీ కాల్ సైజ్ ఎంత అంటే ఎందుకన్నాను.
నీకు?
నీ కాల్ సైజ్ ఎంత అని అడిగాడు.
కాళ్ళు. ఓకే. షూ కోసం. ఆ!
షూ కోసం.
హ్మ్.
అయితే సరే సహోదరులు మరి ఏది ఇంతగా కనీసం మన బంధువుల్లో ఎవరు కూడా జత చెప్పుకోలేదురా బాబు.
హ్మ్. <laughs> బాగా పడిపోయావు. హ్మ్.
ఏది పిల్లనిచ్చిన మామగారే నాకు ఇప్పుడు వచ్చి ఒక జత బట్టలు కానీ జత తీయలేదు. నిజంగా ఈ సహోదరుడు ఇది జరిగి 5 నెలలు అయిపోతుంది అన్న.
హ్మ్.
ఆల్రెడీ సైబర్ క్రైమ్ కంప్లైంట్ కూడా చేశాను ఆల్రెడీ.
ఏముండదు చేసినా.
ఆ!
లాభమేముండదు. నువ్వు అమౌంట్ నీ చేతిలో నుంచి పోకముందు చూసుకోవాలి ఇయన్నీ. ఎప్పుడు నాకు కనీసం ఒక్క ఫోన్ చూడాల్సింది తమ్ముడు. నాకు ఇట్లాంటివి చాలా వచ్చినాయి.
ఆ!
నేను వాళ్ళని దగ్గర దాకా రప్పించి లాస్ట్ టైంలో నేను రా పో అంటా. <laughs>
<laughs>
నాకు అవసరం మొన్న కూడా వచ్చింది నాకు.
అన్న
10,000 కట్టి 20,000 కట్టమని.
ఆ!
అన్న
20,000 చివరికి 20,000 కట్టమంటారు. నాకు అవసరం లేదు. నువ్వు నేను ఫ్రీగా తెస్తే ఆ!
స్టార్టింగ్ అన్న అప్పటిదాకా ఈ ఫారినర్ నాతో వాట్సాప్ లో చాట్ చేసేవాడు కదా.
చేస్తుంటాడు. వాట్సాప్ గాని, ఇది కూడా ఏంటది ఫేస్‌బుక్‌లో పరిచయం అవుతారు వాళ్ళు.
ఆ ఫేస్బుక్ మెసెంజర్ లోనే.
ఆ!
అయితే ఇలా చూడు ఏమైంది తెలుసా, ఈ 3 నెలల్లో కూడా చాటింగ్ ఎలా చేసేవాడిని అంటే
ఆ! హ్మ్. పిచ్చగా, పిచ్చ పిచ్చగా. ఆ!
2, 3, 2.5 అయిపోయింది.
హ్మ్. వాళ్ళు మస్తు పెడతారు ఫోటోలు, దీవిస్తాడు దేవుడు గాడ్ బ్లెస్ you అది ఇది.
ఇక నేను ప్రేయర్ చేసి పంపించేవాను.
ఆ!
డైలీ ప్రతిరోజు వాక్యం పంపించేవాడిని.
హ్మ్.
మా ఆవిడకి బాగాలేదంటే నేను వాట్సాప్ లో వాయిస్ రికార్డింగ్ ఫోన్ చేసి నేను పెట్టేవాడిని. నేను మీరు ప్రేయర్ చేశారు సార్ తగ్గిందంటే ఇంక నేను
హ్మ్. <laughs>
ఇంకా ఇంకా ప్రేయర్ చేసేవాడిని నేను. ఇంకా
<laughs> ఆ!
ఎంత చేసిన తర్వాత పెట్టడానికి ఆమె
హ్మ్. అది. హ్మ్. రూ. 1,00,000. హ్మ్.
ఎంత లాగా.
నన్ను 50,000 అడిగితేనే నేను 50,000 కట్టనని చెప్తే 20,000 అన్నాడు. లాస్ట్‌కి 20,000 ఇమ్మన్నారు. అక్కడ ఎక్కడ అది ఢిల్లీలో ఆగిపోయింది.
అదే అన్న సేమ్ కరెక్ట్.
ఆ! ఆ! వాళ్ళకి నంబర్ ఒక అమ్మాయి ఫోను చేస్తది.
అమ్మాయిలే. అవునవునవును
అవునా? అమ్మాయికి అకౌంట్ నంబర్ ఇస్తది. అవునా?
అవును
ఆ అకౌంట్ నంబర్ డబ్బులేసేయమంటాడు ఈయన కూడా.
చేసానన్న నేను.
ఆ! ఏసేయమంటారు. నేనేమో ఎయనన్నా డైరెక్ట్ అన్నా.
ఉమ్,
నేనెయ్యను ఎందుకేస్తాను?
ఉమ్,
నాకు ఇంటికి పంపిస్తే నేను ఇక్కడ కడతా. ఏది?
ఆ,
ఇక్కడ పంపిస్తే పడతా. అది ఇంకోటి నేను మొత్తం నేను ఎంక్వైరీ మొత్తం చేసి చెప్పాను.
వాట్సాప్ వాట్సాప్.
వాడు ఇంకేం మాటలు, నువ్వు ముందు డబ్బులేసేయి, నువ్వు ముందు డబ్బులేసేయి అంటాడు.
అవును.
కాన్ఫిడెన్స్‌లో అందులో డబ్బులున్నాయి. అందులో డబ్బుల్ని కవర్‌లో పెట్టి పెట్టాను.
అయితే అన్న
ఆ!
ఈ ఒక విధంగా చెప్పాలంటే నేను వాళ్ళు స్టార్టింగ్ ఏంటంటే 30 ఫోన్ వచ్చిందన్న నాకు, ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చిందన్న.
ఆ!
లాక్ అంటే మన ఇండియన్ నెంబర్లు తెలిసిపోతాయి కదా.
ఆ! అదేలే. ఆ!
మీకు ఎలాగ పార్సల్ వచ్చిందని ఇంగ్లీష్ చెప్పాడు. You have receive parcel brother Yesuratnam, so you have to release immediately, inside there is a big package for you 70 lakhs అని చెప్పింది.
అవును. హ్మ్.
అమ్మా, ఇదేట్రా ఇలా పంపించింది పిచ్చోడా ఎర్రడా అని నేను అనుకున్నాను.
<chuckles> డబ్బులు పార్సెల్ ఎట్టొత్తది తమ్ముడు? ఒక మాట నువ్వు కూడా ఆలోచించాలి కదా!
నిజంగా నేర్పి
<laughs>
వాడు పిచ్చాడు కాదు, ఇదేం నా ఫోటో పెట్టేసాడు, ఫుల్ ఫోటోలు పెట్టేసాడు అన్న.
ఆ!
అస్తమానం ఫోన్ చేస్తున్నాడు. ఒకసారి లైవ్ కూడా కావాలంటే లైవ్ కూడా మాట్లాడేశాడు. లైవ్ నా అనుమానం పోయింది.
హ్మ్.
ఈ అమ్మ మనోడు చాలా దేవుడు నిజంగా పెద్ద దూరం తెరిచాడు మనకి.
హ్మ్.
ఇంక ఈ డబ్బుతో పరిచయం అలగలగ ఉండదు.
హ్మ్.
ఇంక ఇంకా
దేవుడు దూరం తీసాడనుకున్నాను కానీ దెయ్యం దూరం ఇవ్వబోతుందనుకోలా. <laughs> దెయ్యం గేలం వేస్తుంది నన్ను. <chuckles> నన్ను మోసం చేయడానికి ఆశ చూపించిందని.
అసలు వాడు ఆ డౌట్ కూడా రాలేదన్న. తెల్లవారు అయితే తెల్లవారు నాకు మెసేజ్ 6:30కే, praise Lord my lovely brother, good morning, how are you
హ్మ్. హ్మ్. వాళ్ళే పలకరిస్తారు ఇక మనల్ని.
పెడితే నేను ఇంకా
ఎవరు చూపని ప్రేమ చూపిస్తారు.
వాడికన్నా ముందు లేచిపోయేవాడు నేను. నా సహోదరుడు అక్కడెక్కడో ఉండి చేస్తాడు, నేను ఇంకా ముందు లేచి ప్రార్థన చేసుకొని చదివేసుకొని తొందర తొందరగా ముగించేసుకొని మళ్ళీ మెసేజ్ పెట్టేవాడు నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ అయిపోయింది. ఒకరోజు May 3 నేను పెద్ద మీకు సర్ప్రైజ్ ఇస్తున్నాను అన్నాడు. May 3 ఏటా సర్ప్రైజ్ అంటే మొత్తం ఫొటోస్ పెట్టాడు అన్న. నీకు మీ ఆవిడ కాల్ సైజ్ ఎంత అన్నాడు, చెప్పాను. అయితే మొత్తం పెట్టేశాడు నాకు ఫోటోలు, ల్యాప్టాప్, ఐఫోన్, బాబోయ్, షూట్లు, చెప్పులు, ఇన్సైడ్ నీకు గోల్డ్, ఇది చైన్ నీకు, ఈ చైన్ మీ ఆవిడకి, ఈ ఫోన్ నీకు, మీ ఆవిడ ఫోన్ నీకు తీసుకోవడం కుదరదని వాడు. అలాగేనండి అని నేను నాకు
మీ ఆవిడ కూడా మురిసిపోయేదేమో.
మా ఆవిడ ఫోటోలు తీసి మా అత్తలు బొర్రలు పాడైపోయి ఈ అమ్మాయి అప్పుడు వార్నింగ్ ఇచ్చిన ఉన్నారు కదా రౌడీ గారు, వీళ్ళంతా అమ్మ బాబు ఏంటి అని చెప్పి వీళ్ళు ముందు ప్లాన్ వేసి ఇల్లు ఎక్కడ కొనుక్కోవాలా, వీళ్ళు ముందుగానే ఆ టైంలోనే మా చెల్లి ఫోన్ చేసింది మామూలుగా. ఎప్పుడో ఫోన్ చేస్తే మా ఆవిడ అన్నది ఎందుకు నీ ఫోన్ ఎంగేజ్ అవుతుంది అన్నది. మా చెల్లి ఫోన్ చేసింది అన్నాను అంతే. ఆ మాట సీరియస్ అయిపోయింది మా ఆవిడ, ఎప్పుడు లేని ఫోన్ చేయాలి, ఎప్పుడు ఎందుకు ఫోన్ చేయాలా, ఈ 70 లక్షలు వాళ్ళు వాటాకు వద్దాం అనుకుంటున్నారా ఏంటి? నేను అయితే ఇది వచ్చిన తర్వాత స్టార్టింగ్ 30,000 కట్టాలన్నారన్న.
అవును.
30,000 కడితే మొత్తం మీ ఇంటికి వచ్చేస్తుందండి అంటే మా అమ్మకి చెప్పారు. మా అమ్మకి పాపం తెలియదు ఇలాంటివి. ఏట్రా పన్ను వదిలేద్దామంటే వదిలేద్దాం అని అన్నాను. ఏటమ్మా మరి ఎలా వచ్చింది, ఆయనేమో అంత పంపించాడు. ఇంకా డిసైడ్ అయ్యి బాబు మరి నీకు ఏదో వచ్చింది అన్నావు, అది నీకే తెలియాలా, ఏదో వస్తే మరి దేవుని స్తోత్రం, అది ఏంటో నా అమ్మకి నిజంగా ఏమీ తెలియదు ఇలాంటివన్నీ, అసలు సెల్లా తెలియదు.
అవునులే.
నేనే ముంచాను అందరు. నేను ఒక విధంగా చెప్పాలంటే నేను మోసపోయింది కాక నాతో కూడా అందరూ ముంచాను నేను. అమ్మ అప్పు చేసి ఇచ్చింది అన్న పాపం 17,000, మా తాతయ్య 10,000, మా అక్క ఒక 10,000, వీళ్ళందరూ ఇచ్చిన తర్వాత మా అక్క వాళ్ళ అబ్బాయి ఈ ఫోటోలు చూశాడు. అయితే ఈ ఫోటోలు చూసి ఇంక 35,000 అంటే ఇచ్చేసి అందరూ ఉన్నాం. 2 రోజుల్లో 35,000 వేసాను. వేసేసిన తర్వాత గంటన్నరకు ఫోన్ వచ్చింది అన్న 60,000 కట్టాలని. ఇదేంటో మళ్ళీ 60,000 ఏంటి 30,000 కదంటే, లేదండి ఇందులోని చాలా పెద్ద హెవీ అమౌంట్ ఉంది, అది పోలీసులు తెస్తే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, మీకు రిస్క్ వాళ్ళకి రిస్క్ అంటే ఒకటి ఇద్దరు అని చెప్పి మళ్ళీ అప్పు చేసి మా అక్క నేను ఒక విధంగా నేను డ్రాప్ అయిపోయాను, 30,000 డ్రాప్ అయిపోయాను అన్న నేను. మా అక్క ఈ ఫోటోలు అన్ని చూసింది అన్న, ఫోటోలు మీకు వాట్సాప్ లో పెడతాను అవన్నీ. మా బావతో చెప్పి, మా బావ బంగారు షాపులో పనిచేస్తాడు మా బావ, ఆడు బంగారం షాపు ఓనర్ చూసి మీకు ఎంత కావాలో చెప్పండి నేను ఇచ్చేస్తానని రాడు. ఎందుకంటే 70 లక్షలు వస్తున్నాయి కదా. ఆడానంటే మా దగ్గర ఏమన్నా కొంచెం బంగారం కొనండి అని అన్నాడట. బావ అన్నాడంట, ఏ ఒక తులం రెండు తులాలు రా, అవసరమైతే నీ షాపు, నీ పక్క షాపు, మీ అన్ని షాపు అన్ని కొంటాడు మావాడు అన్నాడట. రిచిపోయి మీరు ఫోటోలు తీసి అలా 1,00,000 రూపాయలు వేస్తారన్న మొత్తం అలాగే వేస్తే 1,00,000 రూపాయలు.
అబ్బా!
1,10,000 వేసిన తర్వాత అప్పుడు తెలిసింది ఇంకొక 1,20,000 ఏమంటున్నారు వాళ్ళు. అప్పుడు కానీ నాకు నిజంగా ఈ నేత్రాలు తెరవబడలేదు.
అంటే 1,10,000 వేస్తే ఇంకో లక్ష అడిగారా?
ఇంకొక లక్ష అడిగాడు, ఇంకొక 1,20,000 అడుగుతున్నాడు. అప్పుడు ఒక కళ్ళు లేని పాస్టర్ గారికి మా అక్క ఫోన్ చేసిందంటే, ఎందుకో ఆ టైంలో ఆయన ఎందుకు చేశాడు పాపం మహానుభావుడు. ఆయన చేయకపోతే మా అక్క ఈ పిచ్చి పిల్ల ఇంకొక లక్ష రెడీ చేసింది. ఇంకో వాంటర్తో మాట్లాడి ఇలాగే రెడీ అయిపోతే ఆ కళ్ళు లేని పాస్టర్ గారు చెప్పాడంట, అమ్మా మా అల్లుడు 20,000 రూపాయలు పోగొట్టుకుని డబ్బు దిబ్బ అంటున్నాడని ఏడుస్తూ చెప్తాడంట. హలో,
చెప్పండి.
నేను అన్నాను, అక్క 20,000 పోగొట్టుకున్నావాడే లబో దిబ్బం అంటుంటే 1,10,000 వేసి ఇప్పుడు మనం ఏమైపోవాలన్నారు అడిగాను. నీకు అర్థమైందా?
అవును.
అప్పుడు ఇంకా నేను అనుకున్నాను పోయిందంటే మనం మోసపోయింది చెప్పి.
నాకు ఇట్లాంటి వాళ్ళు తగిలారు తమ్ముడు, తగిలారు. నేను మెసేజ్ పెట్టాను, వాళ్ళు మెసేజ్ పెట్టారు, అబ్బా గ్రేట్ సార్ అది అని చెప్తాను, ప్రైజ్ లార్డ్ చెప్తాను, వెరీ గుడ్ అంటాను. వాళ్ళు పంపుతా అంటారు, మీరు నాకు అంత ఆశ లేదంటాను. అదేంది మీరు మంచి సేవకులు, అది ఇది మీకోసం మేము ఇది చేస్తున్నాం, మీ పిల్లలు మీ కుటుంబము మీరు సేవ చేస్తున్నారు, మీకు ఇవ్వాలనిపిస్తుంది నాకు అది అని వెంటపడతారు. సరే ఇవ్వండి అంటాను. అన్ని రెడీ చేసామంటారు, పంపామంటారు, హైదరాబాద్ దిగిందంటారు. డబ్బులు ఏమైనా ఫోన్ వస్తుంది. నేను అంటాను డబ్బులు వేయను, ఇంటికి తీసుకొచ్చి ఇవ్వండి అంట.
అది
నీకు మొన్న అయితే మొన్న రీసెంట్గా ఒక 3 నెలల క్రితం, ఎప్పుడు మొన్న లాక్డౌన్ టైంలో,
మే మేలో వచ్చింది.
లాక్డౌన్ టైంలో మే నెలలో వచ్చింది. ఏమని చెప్పాడు, మీకు మీ కుటుంబానికి చాలా ఇబ్బందులు ఉన్నారు కదా ఆంధ్రాలో, నేను హెల్ప్ చేయాలనుకుంటున్నాను, మీది లాక్డౌన్ వల్ల మీరు చాలా సమస్యలు ఉన్నారు కదా, హెల్ప్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి కీబోర్డు ఇంకా రకరకాల వస్తువులన్నీ పెట్టాను, బైబుల్ పెట్టాను దాంట్లో, తర్వాత డబ్బులు కవర్లో పెట్టి పెట్టాను, డాలర్స్ పౌండ్స్ అవన్నీ ఉన్నాయే పంపించేసా అన్నాడు.
బైబిల్లో
అది వచ్చేసిందని చెప్పి మళ్ళీ ఢిల్లీ నుంచి నాకు ఫోన్ వచ్చింది. నేను కొంచెం ఫస్ట్ అంటే అంతకుముందు ఒక నాకు తెలిసి ఇలాంటివి ఉంటాయని డబ్బులు అనేసరికి ఆపుదాం అనుకున్నాను. డబ్బులు ఏం అవసరం లేదన్నాడు ఫస్ట్ వాడు నాతో. అంటే డైరెక్ట్ నమ్మకంగానే మాట్లాడతారు వీళ్ళు, చాలా నమ్మకంగా చాలా స్పిరిచువల్ గా ఉన్నట్టు యాక్షన్ చేస్తారు. ఓకే అన్న, అక్కడికి వచ్చిన తర్వాత డబ్బులు కట్టమంటే అన్నాను, నేను కట్టను, నాకు తీసుకొచ్చి ఇంటికాడ పడేయండి నేను ఇస్తా అన్న.
ఫస్ట్ 50,000
మంచి పని చేసావు.
ఫస్ట్ 50,000 అడిగారు. 50 లేవంటే కనీసం 20 ఉంటే కూడా పంపమన్నారు. నేను అన్న అవి కూడా లేవు నా దగ్గర అన్న.
ఎన్నున్నాయన్నారు?
ఎన్ని ఉన్నాయి అన్నారు, 10,000 అన్న.
10,000.
ఆ 10,000 ఏమన్నారు, నేను ఏనన్నా.
<chuckles> మీరు పంపియండి నా దగ్గరికి, పంపిస్తే నేను ఇక్కడ ఎట్లాగైనా తీసుకొచ్చి ఇస్తాను. మీరు ముందింటికి పంపియండి, నా అడ్రస్ పంపించాలి. మళ్ళీ ఫోన్ చేసి అన్నాను, డైరెక్ట్ మీరు ఫేక్ అని పెట్టా మెసేజ్. డైరెక్ట్ పెట్టా, మీరు ఫేకా ఒరిజినల్ కరెక్ట్ చెప్పండి అన్న. నన్ను ఫేక్ అంటారా మమ్మల్ని ఫేక్ అంటారా అని చెప్పి ఇంకా అడ్డం తిరిగారు. మళ్ళీ ఫోన్ చేశాను నేనే. ఫోన్ చేసి ఫేక్ అంటే ఎందుకు ఆగిపోతారు మీరు, ఫేక్ అని అంటే ఆగిపోతారా మీరు, అయినా మీకే సంబంధం, పార్సల్ పంపిన వాళ్ళు వేరే వాళ్ళు, నాకు పంపిస్తావా లేదని గొడవ పెట్టుకున్నా.
ఆహా
<laughs> అర్థమైందా నీకు?
అన్న నువ్వు మోనార్కు అన్నావు.
<laughs> అమ్మా సంబంధం లేదు, సంబంధం లేదు. మళ్ళీ ఆయన ఎక్కడి నుంచి ఫోన్ చేశాడు మెసేజ్ చేసి, నేను నీకు ఇవ్వకపోతే ఇండియాలో కల్వరి టెంపుల్ కనిపించింది మాకు, కల్వరి టెంపుల్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, నేను అక్కడ పంపించేస్తున్నా, వాళ్ళకి ఇచ్చేస్తున్నా అన్నాడు. సరే వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళే తీసుకోమని చెప్పు, వాళ్ళ నెంబర్ ఎవరికి ఇస్తున్నా వాళ్ళ నెంబర్ నాకు ఇయ్యి అన్న. ఇవ్వలా.
బుర్రపాడైపోద్ది. ఈడే పోచగల మోసగల ఉన్నాడు.
నా ఫ్రెండ్ అంటే నాకు కూడా డౌట్ వచ్చి నేను ఏం చేశాను, నా ఫ్రెండ్స్ కూడా అడిగా. అంటే ఫాదర్ నుంచి కొంతమంది ఉంటారు కదా కలెక్షన్స్, అన్న ఇలా అంటున్నాడు ఊరికే ఇక్కడ దాకా బాగున్నాడు, ఇక్కడికి వచ్చా డబ్బులు అడుగుతున్నా అన్న, ఏం చేయాలంటే ఆయన మోసగాడు అయ్యి ఉంటాడు బ్రదర్ ఖచ్చితంగా, యాక్చువల్గా అలా ఉండదు అన్నారు.
అవునవును అవునన్నా.
నేను కూడా కనుక్కున్నా, నాకు కూడా డౌట్ ఉంది ఆల్రెడీ. ఒక మాట మళ్ళీ వీళ్ళని కూడా అడిగాను.
ఆహా.
అడిగి తర్వాత నేను డిసైడ్ చేసుకుని వాడు ఫుల్ ఆడిచ్చా. ఆడిస్తే మీరు లాస్ అయిపోతున్నారు, మీరు నష్టపోతున్నారు, మీరు ఎంతో డబ్బు పోగొట్టుకుంటున్నారు అని చెప్పి మెసేజ్లు. ఏం పర్వాలేదు రాసి పెట్టేసేయండి, ఎవరికి ఇచ్చేసైనా పర్లేదు, ఎవరు తీసుకుంటే ఏమైంది, అది మీ వాళ్ళే తీసుకోవాలండి, ఇంకొకరికి ఇచ్చేసి చేయండి పర్లేదు, నాకు అది డబ్బులు లేవు, మీరు నాకు అంత ప్రేమ ఉంటే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాడిని, నేను డబ్బులు ఇస్తా అన్న. పార్సల్ ఇంటికి రాగానే డబ్బులు ఇస్తా.
అదేలే. తర్వాత ఇది సైబర్ కంప్లైంట్ ఇవ్వడానికి నేను పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు మీరు ఆరో పాస్టర్ అంటే అన్నారు వాళ్ళు పోలీసులు.
<chuckles> ఆరో పాస్టర్ అన్నాడా?
మీరే తర్వాత మీరే చిన్న పాస్టర్ అంటే అన్నారు.
మీరే చిన్న పాస్టర్ అన్నారు, అందరూ పెద్ద పెద్దోళ్ళే, పెద్ద చేపలే పడ్డాయి.
నేను అడిగా అదేంటండి మీరు నన్ను చిన్న పాస్టర్ అంటున్నారు ఏంటంటే, మీది వాడు చాలా లక్షతోట మిమ్మల్ని వదిలి మీరు చాలా లక్కీ అని సెకండ్ ఇచ్చారు నాకు పోలీస్ అతను.
Very good. అయితే ఇది పెట్టేద్దాం తమ్ముడు, ఏం ఫీల్ అవ్వకు, ఇది ఈ ఆడియో పెట్టేద్దాం.
అన్న. అవునన్నా. అన్న మీరు చాలా లక్కీ అండి, మీరు చాలా చాలా లక్ష రూపాయలతో మిమ్మల్ని వదిలేటాడు. ఒక పాస్టర్ అయితే ఏకంగా అక్కడ ఒక ఏరియా ఉంది మల్కాపురం అండి, మల్కాపురం. మీరు వచ్చారు ఒకసారి గాజువాక వచ్చారు కదా, ఆ దగ్గరలోనే మల్కాపురం ఉంటుంది, మల్కాపురం.
వచ్చానా? విన్నాను.
ఒక ఆయన ఏకంగా ఊరు వదిలి వెళ్ళిపోయాడు పాపం ఒక అతను ఆ తీర్చలేక.
అవును, చాలా ఏంటంటే మరీ మనల్ని ఏంటంటే రక్తం కూడా పిండేసినట్టు చేస్తారు వాళ్ళు,
అమ్మ బాయ్ చాలా మోసం అన్న.
భలే మాటలతో మాయ చేస్తారు. అందుకే
అమ్మ ఆ పక్కనే ఇంకో పాస్టర్ ఉంటాడు ఫానీ గారని, అతను మాట్లాడితే ఇంకెవరైనా ఫ్లాట్ అవ్వాల్సిందే. అలాంటిది అతనే 6 లక్షలు 6 లక్షలు పోగొట్టుకున్నాడు అంటారు అతను.
వాయబ్బా!
పోగొట్టుకుని కారు అమ్మేసినాడు అతను కారు.
అది కాదు నాన్న, అడిగే పక్క వాళ్ళు పాపం అన్నానికి లేవు బియ్యానికి లేవు అంటే మన వాళ్ళు 10 రూపాయలు తీయడానికి ఆలోచిస్తారు కొంతమంది.
అవునవును.
ఇలాంటి వాళ్ళకి మొత్తం లక్షలు లక్షలు పాని కట్టారు.
ఇలాంటి డబ్బులు మాత్రం డబ్బులు ఇచ్చేస్తారు.
<laughs>
అంతే.
నిజం. సంఘంలో ఎవరైనా బియ్యం లేవు అని ఇబ్బందులు ఉన్నామయ్యా అంటే ప్రార్థన చేస్తాం అంటారు, కానీ తొందరగా బియ్యం తీసేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. అవునా కదా?
ఆ, ఆ,
ఏ మాటకా మాట. అరే అమ్మా సాయంత్రం ఇంటికి రా, ఇంట్లో ఉన్నాయి ఒక 5 కిలోలు తీసుకెళ్ళమ్మా అని చెప్తే ఎంత ఆదరణ ఉంటుంది వాళ్ళకి.
ఆ. ఎంతది కదా? అన్న చెప్పండి అన్న.
అటుగా నాన్న, ఇప్పుడు బియ్యం లేవని ఎవరైనా సంఘంలో వచ్చి బాధపడి చెప్పారనుకో, సాయంత్రం ఇంటికి రా అమ్మా అని చెప్పి ఒక 2 కిలోలు 3 కిలోలు బియ్యం చేతులు పెట్టి పంపిస్తే ఎంత ఆదరణ ఉంటుంది వాళ్ళకి కదా.
అవునవును. అవును.
అలా అలా ఆదరించినప్పుడు సంఘం ఎక్కడికైనా పోద్దా?
అలాంటివి చేయరు.
విశ్వాసులు ఎంత స్థిరంగా ఉంటారు, వాళ్ళే మనల్ని ఇన్ ఫ్యూచర్ లో ఎంత ప్రేమగా చూసుకుంటారు.
అవునన్న అవును.
మనం ప్రేమించాలి ఎప్పుడు, మన సంఘాన్ని మీద దృష్టి పెట్టాలి, మంద మీద.
అవునన్న అవును.
మంద మీద దృష్టి పెడితే మంద ఎక్కడికి చెదరదు, మంద మనల్ని ప్రేమిస్తుంది. మనకి మందకి ఉన్న సహవాసం దేవుడు కలిపింది.
అవునన్న అవును.
బయటోడికి కనపడితే ఎవడైనా కొంచెం సూటు బూటు వేసుకుని వాడు తీసుకెళ్ళి మంచి స్టార్ హోటల్ మంచి హోటల్లో కూర్చోబెట్టి వాడు టిఫిన్ పెడతాం. వద్దు వద్దన్నా కానీ తినండి బ్రదర్ తినండి బ్రదర్ అంటాం, అవునా కదా?
అవునన్న అవునవును.
కానీ రోజు మన సంఘానికి వచ్చే బిడ్డల గురించి ఆలోచించాం.
అవునన్న అవును. అప్పుడు ఏమంటారు, మీరే చిన్నోళ్ళు, మీరు 1,00,000 కట్టారు, ఉన్నవాళ్ళు అయితే 6 లక్షలు ఆయన పడిపోతారు. అయితే అయితే ఆయన ఏమన్నాడంటే, మీరు చాలా లక్కీ అండి, 6 లక్షలు ఒక అతను 14 లక్షలు పోగొట్టుకున్నాడు, పెద్ద పాస్టర్ వైజాగ్లో ఆయన. ఆయన కనీసం కంప్లైంట్ కూడా ఇవ్వలేదట ఆయన.
ఓకే, కంప్లీట్ అంటే ఇంకేం చేస్తే సిగ్గుపోద్ది అనుకుంటాడు కదా.
ఈ 6 లక్షలు పోగొట్టుకున్న పాస్టర్ గారు పక్కలోనే ఉంటాడు. ఆయన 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 ఏం చేశాడంటే కార్లో వెళ్ళి కూడా ఆటోలో వెళ్తున్నాడు, చిన్న ఆటోలో. ఏంటి అయ్యగారు ఎలాగ వెళ్తున్నారంటే, లేదు శాంసన్ చిన్న అవసరం వచ్చింది, ఇంకొక 50,000 కావాలి, 5,50,000 కట్టాను అన్నాడట.
ఓకే.
ఇదేంటి పాస్టర్ గారికి అసలు ఈయన అంత అవసరం వచ్చిందని చెప్తే మొత్తానికి ఇది ఈ ఫోటోలు అన్ని చూపించినట్టు సెల్ ఫోన్ లో.
అయ్యో.
అయ్యో అయ్యగారు మీరు బొట్లో 6 లక్షలు పోగొట్టుకోవడం ఏంటి, ఆడు మీకు కారు కొని పంపించినట్టు, ఆ కారు అట ఫ్లైట్ లో పంపించినట్టు ఆడు అవతలడు
కార్ని ఫ్లైట్ లో ఈయన నమ్మాడు.
కారుని ఫ్లైట్ లో ఈ నమ్మాడు.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, వండర్ఫుల్ విశ్వాసి, వండర్ఫుల్ సేవకుడు.
ఈ పాతకారు అమ్మేమన్నాడు. ఈ పాతకారు అమ్మి, ఈ పాతకారు అమ్మితోనే ఇంకో కొత్తది ఇంకా వస్తది, దేవుడు అలాగా నాతో మాట్లాడుతున్నాడంటే ఇది అమ్మేసి, అది అమ్మేసి డబ్బులు వేసాడు అందులోనే,
ఉమ్, ఉమ్. అది మంచి పని చేశాడు.
శుభ్రంగా పోయింది.
అది మొత్తానికి వీళ్ళ టార్గెట్ పాస్టర్లు మాకు అర్థమైపోయింది తమ్ముడు. కాబట్టి ఇంకా ఎంతమంది మోసపోతున్నారో, ఎంతమంది బుట్టలో పడి నలిగిపోతున్నారో తెలియదు. కాబట్టి మనం ఈ విషయాలు పెడితే కనుక చాలా మంది అవేర్నెస్ అవుతారు.
అవుతారన్నా. తర్వాత ఈ సంఘటన విని విజయవాడలో బ్రదరు నాకు పాపం అదే సెల్ ఫోన్ లో అదే ఫేస్బుక్ లో వాకింగ్ చెప్తున్నాను కదా, ఇలా పరిచయం అయ్యి బ్రదర్ చెప్తే, అయ్యో బ్రదర్ చాలా ఫ్రాడ్ అని ఆయన పాపం నొచ్చుకొని ఫొటోస్ పెట్టమని పెట్టాను.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
పెట్టిన తర్వాత ఇదే క్రమంలో విజయవాడలో ఇంకొక పాస్టర్ గారికి ఎవరో పాపం ఇలాగే అరేంజ్ చేశారట.
ఉమ్,
వాళ్ళు రెడీ అయిపోయారట అమౌంట్ కట్టి, పాపం వాళ్ళు పేదోళ్ళే కానీ రెడీ అయిపోయారట వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మా అమౌంట్ కట్టిన రెడీ అయిపోతే కరెక్ట్ చెప్పాడు ఈయన.
ఉమ్,
అలా ఉంది.
ఉమ్,
ఎంత మోసం అన్న ఎలాగ.
ఉమ్. అందుకే మోసపోయిన మనమైనా కనీసం మోసపోకుండా కొంతమందికి ఇన్స్పిరేషన్ కోసం ఇప్పుడున్న ఈ ఆడియోని మనము జనంలో తీసుకెళ్దాం, తప్పలేదు.
అవును అవునన్నా, అవునవును లేదు.
తీసుకెళ్తాను. నంది Aathmeeya Nestham TV అని ఉంది యూట్యూబ్ లో కొట్టు, వస్తుంది మన టీవీ ఛానల్.
అవునన్నా.
దాంట్లో పెడుతున్నాను.